ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్ నరమేధం యథేచ్ఛగా సాగిపోతుంది. ఈరోజు బీజాపూర్ ప్రాంతంలో జరిగిన ఘటనలో 31 మంది మావోయిస్టులతో పాటు ఇద్దరు జవాన్లు కూడా చనిపోయారని బస్తర్ రేంజ్ పోలీస్ అధికారి ప్రకటించారు. మృతుల సంఖ్య ఇంకా పెరగవచ్చని అంటున్నారు. ఇందులో మావోయిస్టులు ఎందరో, ఆదివాసీల జనాలు ఎందరో వివరాలు తెలియాల్సింది. ఆపరేషన్ కగార్ పేరుతో విదేశీ శత్రువుల మీద ప్రకటించినట్లుగా మోడీ, అమిత్ షా ప్రభుత్వం బస్తర్ మీద, మావోయిస్టు ఉద్యమం మీద యుద్ధం ప్రకటించింది. 70,000 మంది రకరకాల పారామిలిటరీ బలగాలతో, స్పెషల్ ఆపరేషన్ టీంతో అడవిని జల్లెడ పడుతున్నారు. ఆదివాసీ గిరిజన గ్రామాలను తగలబెడుతున్నారు. కోవర్ట్లను, ఆధునిక టెక్నాలజీని వాడుకొని విదేశీ భూభాగాన్ని ఆక్రమించినట్లు అబుజ్మూడ్ని ఆక్రమిస్తున్నారు. పెద్ద ఎత్తున లొంగుబాటును ప్రోత్సహిస్తున్నారు. నక్సలైట్ ఉద్యమ సమస్యను సాంఘిక, ఆర్థిక, రాజకీయ సమస్యగా కాకుండా అంతర్గత భద్రతా ప్రమాణంగా చిత్రీకరిస్తున్నారు. వీరి ఉద్యమం ఆదివాసీ గిరిజన సమస్యలు, పీడన, భూమి, వేతనాలు, సమాన అవకాశాలు, హక్కులు, తమ భూభాగంలో దాగిన ఖనిజాల దోపిడీకి కార్పొరేట్ శక్తుల ప్రయత్నాలకు వ్యతిరేకంగా జరిగే ప్రజా పోరాటంగా చూడడం లేదు. అన్ని ప్రభుత్వాలు అలాగే చూస్తున్నాయి. బీజేపీ ఫ్యాసిస్ట్ సర్కార్ కమ్యూనిస్టులను ప్రధాన శత్రువులుగా చూస్తూ అదానీ, అంబానీ తదితర దేశీ విదేశీ కార్పొరేట్ శక్తుల కనుసన్నల్లో వారి ప్రయోజనాల కోసం పనిచేస్తుందని cpimlmassline Telangana రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు అన్నారు. కార్పొరేట్ శక్తులు వీరి అధికారానికి అండగా ఉన్నారని విమర్శించారు. అందులో భాగంగానే నేడు చేస్తున్న యుద్ధమని, ఈ నరమేధాన్ని ఆపాలని డిమాండ్ చేశారు. సామాజిక సమస్యగా దానిని చూడాలని, రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలని, ఈ మారణకాండను cpimlmassline ఖండిస్తుందన్నారు పోటు రంగారావు. కేంద్ర ప్రభుత్వ రక్త దాహాన్ని పౌర సమాజం నిరసించాలని కోరారు. మావోయిస్ట్ పార్టీ కూడా తాము యుద్ధం చేస్తున్నామనే, తమ భూభాగంలో విముక్తి ప్రాంతం ఏర్పడిందనే అతివాద అవగాహన నుండి బయటపడాలని హితవు పలికారు. ఆదివాసీ ప్రజల కోసం, వారి హక్కుల కోసం ప్రజాస్వామిక ప్రజా ఉద్యమాలకు పూనుకోవాలన్నారు. ఛత్తీస్గఢ్లో జరిగే నరమేధంపై నిరసన తెలపకపోతే రేపు బీజేపీ ఫ్యాసిస్టులు ఏ ప్రజాస్వామిక వాదులను, భిన్న సంస్కృతులు, భిన్న అభిప్రాయాలు ఉన్న వారిని సైతం ఇలానే నిర్మూలనకు పూనుకుంటారని తెలిపారు.